చాలామంది ధనం కేవలం అదృష్టం వల్ల వస్తుందని నమ్ముతారు. కాని చాణక్యుడు ఆ నమ్మకాన్ని తోసిపుచ్చాడు. ఆయన దృష్టిలో ధనవంతులు కావడం అనేది కేవలం అదృష్టం కాదు. అది ఖచ్చితమైన లక్షణాలు, కఠోర శ్రమ మరియు సరైన వ్యూహాల కలయిక. ఈరోజు మనం Chanakya Niti ఆధారంగా ఎలాంటి వ్యక్తులు నిజమైన దీర్ఘకాలిక ధనవంతులుగా ఎదుగుతారో వివరంగా తెలుసుకుందాం. ఈ లక్షణాలు కేవలం ధనాన్ని ఆకర్షించడమే కాదు, మీ జీవితంలో స్థిరమైన విజయాన్ని కూడా అందిస్తాయి.
చాణక్యుడు చెప్పిన ధనవంతుల లక్షణాలలో మొట్టమొదటిది మరియు అత్యంత ప్రాథమికమైనది ఇది. కఠోర శ్రమ మరియు నిరంతర కృషి, Hard work and continuous effort. చాణక్యుడు అదృష్టాన్ని నమ్మినా దానికంటే శ్రమ యొక్క శక్తిని ఎక్కువగా నమ్మాడు. శ్రమశక్తి చేతిలో లేనివారికి అదృష్టం కూడా సహాయం చెయ్యదు. ధనవంతులు అయ్యేవారు ఎప్పుడూ సోమరిపోతులు కారు. వారు తమ లక్ష్యాన్ని చేరుకోవడానికి నిరంతరం కృషి చేస్తారు. వారు వేసే ప్రతి అడుగు లెక్కే. శ్రమ అనేది విత్తనం లాంటిది. దాన్ని నాటితేనే సంపద అనే ఫలం దక్కుతుంది. ఒక వ్యాపారవేత్తైనా ఉద్యోగైనా తన పనిలో అత్యుత్తమంగా ఉండడానికి నిత్యం శ్రమిస్తాడు.
సోమరితనమనేది దారిద్ర్యానికి మూలం. ధనవంతులు దాన్ని తమ జీవితంలోకి అస్సలు రానివ్వరు. రెండవది, జ్ఞానం మరియు నేర్చుకునే తత్వం, Knowledge and learning mindset. చాణక్యుడు ధనార్జనకు జ్ఞానాన్ని అత్యంత శక్తివంతమైన సాధనంగా చూశాడు. పుస్తకంలోని జ్ఞానం, ఇతరుల చేతిలోని ధనం అవసరమైనప్పుడు ఉపయోగపడవు. అంటే జ్ఞానం కేవలం పుస్తకాలకే పరిమితం కాకుండా దాన్ని ఆచరణలో పెట్టగలగాలి. ధనవంతులు ఎప్పుడూ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు. వారు తమ రంగంలో మాత్రమే కాకుండా ఆర్థిక నిర్వహణ, పెట్టుబడులు మరియు మారుతున్న మార్కెట్ పోకడల గురించి ఎప్పుడూ అప్డేట్ అవుతుంటారు. వారు ప్రతి వైఫల్యం నుండి ఒక కొత్త పాఠాన్ని నేర్చుకుంటారు. ఎదిగే ప్రతి వ్యక్తిలో నిరంతర విద్యార్థి దాగి ఉంటాడు.
మూడవది, ధైర్యం మరియు రిస్క్ తీసుకునే సామర్థ్యం, Courage and risk taking ability. ధనవంతులు కావాలంటే భయం ఉండకూడదు. ఆర్థిక ప్రపంచంలో విజయం సాధించాలంటే క్యాలిక్యులేటెడ్ రిస్క్స్ తీసుకోవాలి. చాలామంది వైఫల్యం భయంతో కొత్త ప్రయత్నాలు చెయ్యకుండా సురక్షితమైన మార్గంలోనే ఉండిపోతారు. కానీ ధనవంతులయ్యే వ్యక్తులు లాభాన్ని మరియు నష్టాన్ని అంచనావేసి అవసరమైన రిస్క్ను ధైర్యంగా తీసుకుంటారు. వ్యాపారం మొదలుపెట్టడం, కొత్త మార్కెట్లో పెట్టుబడి పెట్టడం వంటివి ధైర్యం లేకుండా సాధ్యం కాదు. అయితే ఈ ధైర్యం అవివేకం కాదు. ఇది సమస్యను పరిష్కరించే తెలివి నుండి వస్తుంది.
చాణక్యుడు ధనాన్ని సంపాదించడమే కాదు, దాన్ని ఎలా నిర్వహించాలో మరియు పెంచాలో కూడా స్పష్టంగా వివరించాడు. ధనవంతులు అయ్యేవాళ్లు విలాసాలకు, అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉంటారు. అవసరం లేని వాటిని ఖర్చు చేసేవాడు కష్టకాలంలో దుఃఖాన్ని అనుభవిస్తాడు. ఇది కేవలం పిసినారితనం కాదు, ఇది దూరదృష్టి. ధనవంతులు తమ ఆదాయంలో కొంత భాగాన్ని తప్పనిసరిగా పొదుపు చేస్తారు. ఈ పొదుపును వారు అత్యవసర పరిస్థితుల కోసం లేదా లాభదాయకమైన పెట్టుబడుల కోసం ఉపయోగిస్తారు. వారు తమ ఆదాయం పెరిగినప్పటికీ తమ జీవనశైలి ఖర్చులను నియంత్రణలో ఉంచుతారు. ప్రతి రూపాయిని లెక్కించి ప్రతి ఖర్చునూ ప్రశ్నించేవారే దీర్ఘకాలంలో స్థిరమైన సంపదను నిర్మించుకోగలరు.
కూడబెట్టిన ధనాన్ని వృధాగా ఉంచడం తెలివైన పనికాదు. చాణక్యుడు డబ్బును కార్యకారిణిగా, అంటే పనిచేసే సాధనంగా చూడమని చెప్పాడు. ధనం ప్రవహించే నీరులాంటిది. దాన్ని ఆపితే మురికిగా మారుతుంది, ప్రవహిస్తేనే శుభ్రంగా ఉంటుంది. అంటే ధనాన్ని నిరంతరం పెట్టుబడి ద్వారా గుణించాలి. ధనవంతులు డబ్బును పనిచేయించడం నేర్చుకుంటారు. రియల్ ఎస్టేట్లో, లాభదాయకమైన వ్యాపారాలలో లేదా స్థిరమైన షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి తమ సంపదను నిరంతరం పెంచుకుంటారు. వారు ఎప్పుడూ ఒకే బుట్టలో అన్ని గుడ్లు పెట్టరు. "Don't put all your eggs in one basket" అనే సూత్రాన్ని పాటిస్తారు.
సమయాన్ని ధనంతో సమానంగా భావించేవాడే నిజమైన ధనవంతుడు. పోగొట్టుకున్న డబ్బును తిరిగి సంపాదించవచ్చు, కాని సమయాన్ని మాత్రం తిరిగి పొందలేము. ధనవంతులు అయ్యే వ్యక్తులు తమ రోజును క్రమశిక్షణతో ప్లాన్ చేసుకుంటారు. వారు ముఖ్యమైన పనులకు ప్రాధాన్యత ఇస్తారు. వారు ప్రతి పనిని సరైన సమయంలో పూర్తి చేస్తారు. వాయిదా వేయడం అనేది వారు నిఘంటువులో ఉండదు. ఈ క్రమశిక్షణే వారికి వ్యాపారంలో నమ్మకాన్ని, స్థిరత్వాన్ని తెచ్చిపెడుతుంది.
చాణక్యుడు చెప్పిన ధనవంతులు కేవలం డబ్బున్నవారు కాదు. వారికి కొన్ని ఉన్నతమైన నైతిక విలువలు కూడా ఉంటాయి. దీర్ఘకాలిక సంపద కేవలం మోసంతో లేదా అబద్ధాలతో నిర్మించబడదు. వ్యాపారంలో నమ్మకం అనేది అత్యంత విలువైన ఆస్తి. చాణక్యుడు మోసంతో కూడిన ధనం త్వరలోనే నాశనమవుతుందని చెప్పాడు. ధనవంతులయ్యేవాళ్లు తమ వ్యాపార భాగస్వాములతో, ఉద్యోగులతో మరియు వినియోగదారులతో నిజాయితీగా వ్యవహరిస్తారు. ఈ నిజాయితీ వారికి మంచి పేరు తీసుకువస్తుంది. ఇది దీర్ఘకాలంలో మరింత ఎక్కువ ధనాన్ని సృష్టిస్తుంది. ప్రజలు నమ్మే వ్యక్తులతోనే ఎక్కువ లావాదేవీలు చేస్తారు. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీ భవిష్యత్తును నిర్ణయిస్తారు. చాణక్యుడు స్నేహాన్ని చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలని హెచ్చరించాడు.
చెడ్డ వ్యక్తి స్నేహం విషంతో సమానం. ధనవంతులు కావాలనుకునేవారు తమకంటే జ్ఞానంలో, ఆర్థిక స్థిరత్వంలో, నైతిక విలువల్లో ఉన్నత స్థాయిలో ఉన్నవారితో స్నేహం చేస్తారు. ఈ సరైన నెట్వర్క్ ద్వారా వారికి కొత్త ఆలోచనలు, పెట్టుబడి అవకాశాలు మరియు అవసరమైనప్పుడు సరైన సలహాలు లభిస్తాయి.
ధనవంతులయ్యేవారు ఒక విజయం సాధించిన తరువాత సంతృప్తి చెంది ఆగిపోరు. వారికి ఎప్పుడూ మరింత సాధించాలనే ఆశయం ఉంటుంది. ధనం, విద్య మరియు ఆహారం విషయంలో ఎప్పుడూ సంతృప్తి చెందకూడదు. మరింత పొందాలని కోరుకోవాలి. ఇది అత్యాశ కాదు, ఇది ఎదుగుదలపై ఉన్న నిబద్ధత. వారు నిన్నటికంటే ఈ రోజు మెరుగ్గా ఉండాలని కోరుకుంటారు. ఈ నిరంతర అసంతృప్తే వారిని కొత్త శిఖరాలను చేరుకోవడానికి నడిపిస్తుంది. ప్రతి సంక్షోభంలోనూ, ప్రతి మార్పులోనూ అవకాశం దాగి ఉంటుంది. ధనవంతులయ్యేవారు ఇతరులు భయపడి వెనక్కి తగ్గినప్పుడు కూడా ఆ పరిస్థితిలో ఉన్న అవకాశాలను గుర్తించి తగిన చర్య తీసుకుంటారు. వారు ఎప్పుడూ మార్కెట్ను నిశితంగా పరిశీలిస్తూ భవిష్యత్తులో ఏ రంగాలకు డిమాండు ఉంటుందో ముందుగానే అంచనా వేస్తారు.
చాణక్యుడు చెప్పినట్లుగా ధనవంతులు కావడమనేది ఏ ఒక్క లక్షణంతోనో సాధ్యం కాదు. ఇది కఠోర శ్రమ, జ్ఞానం, క్రమశిక్షణ, నిజాయితీ మరియు సరైన ఆర్థిక వ్యూహాల కలయిక. మీలో ఈ లక్షణాలు ఏమైనా లేకపోతే ఇప్పటినుంచే వాటిని పెంపొందించుకోవడం మొదలుపెట్టండి. ధనం అనేది కేవలం బయటి విషయం కాదు, అది మీ అంతర్గత క్రమశిక్షణ మరియు దూరదృష్టికి ప్రతిరూపం. ఈ సూత్రాలను పాటించండి. మీరు కూడా మీ జీవితంలో స్థిరమైన, గౌరవప్రదమైన సంపదను సృష్టించగలుగుతారు.
ఈ ముఖ్యమైన లక్షణాలలో మీరు ఏ లక్షణాన్ని బలంగా పాటిస్తున్నారు? లేదా మీరు ఏ లక్షణాన్ని మరింత మెరుగుపరుచుకోవాలనుకుంటున్నారు? మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తప్పకుండా మాతో పంచుకోండి. ఈ చారిత్రక జ్ఞానం మీకు ఉపయోగపడితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని చాణక్య నీతి మరియు సాధనా రహస్యాలు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను కూడా నొక్కండి. తద్వారా మీరు మా తదుపరి వీడియోను మిస్ అవ్వకుండా చూడవచ్చు. త్వరలోనే మరో అద్భుతమైన అంశంతో మళ్లీ కలుద్దాం. అంతవరకు ధైర్యంగా, తెలివిగా ముందుకు సాగండి. ధన్యవాదాలు.